రైస్ మిల్లర్లకు అధికారులకు, రైస్ మిల్లర్లకు మంత్రిత్వ శాఖకు ఏం సంబంధం ఉన్నది? రైస్ మిల్లర్లు ఇంత విచ్చలవిడిగా ఓపెన్గా పగటి దోపిడీ జరుగుతూ ఉంటే ప్రభుత్వం నిద్రపోతున్నదా? లేక రైస్ మిల్లర్లతోటి ఈ ప్రభుత్వానికి ఏమైనా ఇంటర్నల్గా లావాదేవీలు ఉన్నాయా? లేక మంత్రి గారే నేరుగా ఈ రైస్ మిల్లర్లకు అండగా ఉన్నారా? దీని మీద జరుగుతున్నటువంటి ఎన్ని వందల కోట్ల రూపాయల కుంభకోణమో దీన్ని కూడా అతి త్వరలో బయట పెట్టబోతున్నా. ఈరోజు మంత్రి గారు అండ చూసుకుని రైస్ మిల్లర్లు రెచ్చిపోతున్నట్టుగా, అసలు రైస్ మిల్లర్లు ఎందుకు నేరుగా రైతాంగానికి ఫోన్ చేసేసి ఈ రకంగా రైతులను బెదిరిస్తున్నారో, మరి దీనికి ప్రభుత్వం ఎందుకు నిద్రపోతున్నదో సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఈ ప్రభుత్వానికి ఉన్నది. ఇంత పచ్చి దోపిడీ, ఇంత విచ్చలవిడమైన దోపిడీ, గతంలో ఎప్పుడూ చూడనటువంటి దోపిడీ ఈ రాష్ట్రంలో విలయ తాండవం చేస్తూ ఉన్నది. ఈ రాష్ట్రం మొత్తం ఎక్కడ చూస్తే అక్కడ అవినీతి మయమైతా ఉన్నది. ఈ డిపార్ట్మెంట్స్ని రివ్యూ చేయాల్సినటువంటి ముఖ్యమంత్రి గారు మీరు ఇచ్చిన మాటలు తప్పి, ఇచ్చిన హామీలను మర్చి ఫిడేలు వాయిస్తే నడవదు. మీరు మీ డిపార్ట్మెంట్స్ని, మంత్రుల్ని ఒళ్ళు దగ్గర పెట్టుకొని, అధికారులను ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేయించుకునే బాధ్యత ముఖ్యమంత్రి గారి మీద ఉన్నది. ఈ రకంగా పూర్తిగా తడిసిన ధాన్యాన్ని సైతం కొంటామని చెప్పిన ముఖ్యమంత్రి గారు ఈరోజు మంచి ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయడంలో మీరు వైఫల్యం చెందుతూ కాలం మీదకి వచ్చేసరికి రైతాంగం భయపడి ఏ రేట్ అంటే ఆ రేటు, ఏ కండిషన్ అంటే ఆ కండిషన్కి అమ్ముకునే దుస్థితి పరిస్థితి రావడానికి కారణం మీ వైఫల్యమే కాదా? లేక అధికారుల అధికార దుర్వినియోగం మరియు లావాదేవీలు, రైస్ మిల్లర్తో ఉన్నటువంటి లావాదేవీలు కావాలని అడుగుతున్నా. వెంటనే మీరు పరిష్కారం చేయాల్సిందిగా, మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగాన్ని ఆదుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని డిమాండ్ చేస్తూ, ఇప్పటి వరకు ప్రభుత్వం ముప్పై లక్షల టన్నుల ధాన్యం కొనుగోలు చేసిందని తప్పుడు లెక్కలు చెప్తా ఉన్నది. ఏది ఏమైనా ఈరోజు కళ్ళల్లో ఉన్నటువంటి ధాన్యాన్ని కొనుగోలు చేయాల్సినటువంటి బాధ్యత మీది. సన్న బియ్యానికి పరిమితం అని చెప్తున్నటువంటి బోనస్ ప్రతి రైతు పండించే వడ్లకి అది మీరు ఒప్పుకున్నట్టుగా ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. రుణమాఫీ వెంటనే చేయాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. రైతులను రైతు బంధు, రైతు భరోసా పేరు మీద మీరు ఇస్తామన్నటువంటిది, ప్రతి ఎకరాకి ఇస్తామన్నటువంటిది వెంటనే ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది. కాబట్టి అది మీ వెంటబడి రైతాంగం పక్షాన భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలము, నాయకులమందరం ఖచ్చితంగా దీని మీద ప్రణాళిక చేసుకొని రైతాంగం పక్షాన మేము పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అతి త్వరలో మా కార్యాచరణ కూడా చెప్పబోతున్నాం. ఈ సివిల్ సప్లైస్లో జరుగుతున్నటువంటి అవినీతి మీద కూడా అతి త్వరలో నేను దాని బండారం కూడా బయట పెట్టబోతున్నాను తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.